ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. ముందు ఉన్నటువంటి వాళ్ళల్లో పిల్లలకైతే ఆశీస్సులు, పెద్దలకు మా సమకాలికలకు నమస్సులు. బూర్లకు ఈ పుస్తకాన్ని మాతృ సంస్థలో తల్లి ఒడిలో పుస్తకాన్ని ఆవిష్కరింప చేసుకున్నటువంటి బూర్లకు హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. పిల్లలు, చాలా టఫ్ టైంలో మైక్ ముందుకు వచ్చాను, చాలా పీక్ టైంలో మీతో మాట్లాడుతున్నాను. మాట్లాడటం అంటే మాట్లాడటం అంటే విడ్రాయల్, మరి వినటం డిపాజిట్. నేను అక్కడుండి వినాలని అనుకున్నాను, కానీ దురదృష్టవశాత్తు ఇక్కడున్నాను. మీరెంత అదృష్టవంతులో ఒకసారి ఆలోచించండి. మాట్లాడటం అంటే మాట్లాడటం అంటే విడ్రాయల్, బ్యాంకులో ఉన్న డబ్బుల్ని తీసేసుకోవడం. మంచిదే కదా సార్ అంటారు మీరు, క్షణంలో ఖర్చు అయిపోతాయి. కానీ వినటం, మరి వినటం డిపాజిట్. మీరందరూ ఇప్పుడు మదుపుదారులు అవుతున్నారు, మీరు వింటున్నారు, రెండు వీణులతో వినడానికి ప్రయత్నం చేస్తున్నారు. శ్రవణ సుభగమైనటువంటి మాటలు మేము మాట్లాడేమో లేదో కానీ వినటానికి మాత్రం మీరు సిద్ధమైనటువంటి భాగ్యవంతులు. ఈ మాటలు చెప్పింది రామకృష్ణ గారు, మీ కళాశాల అధ్యక్షులు. మాట్లాడటం అంటే మాట్లాడటం అంటే విడ్రాయల్. మరి వినటం, మీరు వినడానికి సిద్ధమయ్యారా? మీరు డిపాజిట్దారులు అవుతారు. బ్యాంకులో మీ అకౌంట్లో జమ పెరుగుతుంది, మీరు జమ చేస్తారు, మీ అకౌంట్ పెరుగుతుంది, అకౌంట్లో డబ్బులు పెరుగుతాయి. వినడానికి ప్రయత్నించండి. అంతేకాదు, అంకితం పుచ్చుకున్న శేఖర్ గారు ఉన్నారు కదా మా మిత్రులు, ఇందులో ఏదో రాశారు. నిజానికంటే ఉత్తగా రాయలే ఆయన, ఊర్లా ఊరికినే రాయలే. అంకితం ఇస్తూ ఏమన్నారు కదా అంటే, లోలోపల ప్రజా సముద్రం, లోలోపల ప్రజా సముద్రం. సార్ మాకు మధ్యధరా సముద్రం, బంగాళాఖాతం, లేకపోతే హిందూ మహాసముద్రం, కాకపోతే ఇంకో సముద్రం అరేబియా సముద్రం, ఇట్లాంటివేవో పసిఫిక్, ఇట్లాంటివన్నీ తెలుసు. కానీ ఈ లోలోపల ప్రజా సముద్రం ఉంటుందా అంటే ఉంటుంది. కా కొంచెం కాస్త ముందుకు పెడితే మీకు తెలుస్తుంది. మోముపై మెరిసే అలల చిరునవ్వు, మనసంతా పోటెత్తే పాట, పైకి పదాల ఊట. ఊరికినే అనలేదు.
మనసంతా పో పోటెత్తే పాట నిజమే. ఇవాళ అంటే ఇక రెండు తెలుగు రాష్ట్రాలు, కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శేఖర్ గారు రాసినటువంటి పాట కూడా మాట విను మాట విను ఎస్ఆర్ఆర్ అమ్మాయి, మాట విను మాట విను ఎస్ఆర్ఆర్ అబ్బాయి అని రాయకున్నా మాట విను మాట విను అయ్యో రాజన్న అనే పాట మోరు మూత మోగింది. సార్ రాసిన పాట మాట విను మాట విను అయ్యో రాజన్న అనేటువంటి పాట వినండి. వినటానికి నిజంగా అది గొప్ప అదృష్టం. వినటం అనేది మీకెంత వినికిడి శక్తి కలిగి ఉంటే అంత నాలెడ్జ్ మీరు గెయిన్ చేస్తారు, గడిస్తారు, సంపాదిస్తారు, సముపార్జిస్తారు. సో మాట విను మాట విను అయ్యో రాజన్న అనే పాట కానీ, మండేటి సూర్యుడా నువ్వన్న చెప్పు అనేటువంటి పాట కానీ అందరి నోళ్లల్లో ఒక కాలంలో నలిగిన పాట. కారణం ఏమిటంటే ఆయన కళ్ళ ముందరప్పుడు ప్రజా సముద్రం ఉంది, ఉప్పొంగుతున్నది, అల్లకల్లోలమైనటువంటి పరిస్థితి, ఉద్యమాలు ఎగిసిపడుతున్నాయి. కనుక బూర్ల రాసింది ఊరికే కాదు, నిజమే. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా పదాల మాటలు కలుపుతారంటే, మళ్ళీ ఒకసారి రామకృష్ణ గారి దగ్గరకు వచ్చి బూర్ల గురించి మాట్లాడదాం. అట్లా దేవేంద్రుడు తర్వాత మీ బూర్ల, ఇక్కడ బూర్ల ద్వయం ఉంది, అవునా? అయితే మీరు భయం చెందుతున్నారేమో, వదులుతాను, తొందరగానే వదులుతాను. అయితే ఆయన ఏమన్నారంటే మీ రామకృష్ణ గారు ఒకసారి, అసలు కవిత్వం అంటే ఎట్లా ఉంటుందనంటే ప్రపంచంలో చాలా నిర్వచనాలు ఇచ్చారు. ఏమిటి కవిత్వం అంటే, కన్నీళ్లను అనువదిస్తే, పిల్లలు కన్నీళ్లను అను బూర్ల రాసింది కూడా ఇందులో నలభై మూడింట్లో మూడు తప్ప మొత్తం కవిత్వానికి సంబంధించే. మీలో గొప్ప కవులు కవయిత్రులు ఉన్నారు. మెచ్చి మేకతోలు కప్పడం కోసం నేను ఇక్కడికి రాలేదు. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఉత్సాహపరుస్తారు కానీ అబద్ధాలు చెప్పరు. ఇదొక పరమ పవిత్రమైనటువంటి ఉదాత్త వృత్తి. అయితే ఆయన ఏం రాశారంటే, కవిత్వం ఎప్పుడు ఇదవుతుందంటే కన్నీళ్లను అనువదిస్తే, కన్నీళ్లను, పేదల కన్నీళ్లను, అశ్రుజలాన్ని, కన్నీళ్లను అనువదిస్తే కవిత్వమై, అంటే కన్నీళ్లను అనువదిస్తే అంటే if you try to translate, మన ఈ కన్నీళ్లను బాష్పధారను అనువదించడానికి మీరు ప్రయత్నం చేస్తే అది కవిత్వమై గుండె పరిమళిస్తుంది అన్నారు మీ ప్రిన్సిపల్ గారు. మీరు కన్నీళ్లను అనువదించడం అనువది అనువదించడానికి ప్రయత్నిస్తే కవిత్వమై గుండె పరిమళిస్తుంది అన్నారు. కవిత్వం గురించి ఒక్కసారి మళ్ళీ శేఖర్ గారి దగ్గరకు వచ్చి, ఇంకా అన్నవరం దేవేందర్ మొత్తం నిరంతరం రాస్తూనే, ఆయన శ్వాస తీసుకోవడం మానుతారేమో కానీ కవిత్వం రాస్తూనే ఉంటారు ఆయన.
అయితే సకల జనుల సమ్మెలో శేఖర్ గారు ఒక అనేక పీసులు రాశారు. ఆయన ఆయన ఏం రాశారంటే, సకల జనుల సమ్మె మనంతో కొట్లాడాం కదా, పనులు పన్నులు బంద్, పనులు బంద్, పన్నులు కూడా మనం కట్టలేదు, ట్యాక్సెస్ కూడా కట్టలే సకల జనుల సమ్మెలో. పనులు పన్నులు బంద్, కదలదండి దస్త్రం, ఫైలు కదలదు, ఇంకా ఉద్యోగులు పోతేనే కదా, తెలంగాణ ఉద్యోగులు పోతేనే కదా అక్కడ ఏదో ఆఫీస్ నడిచేది, కార్యాలయం జరిగేది. ఆ సకల జనుల సమ్మెలో కార్యాలయం ఉందా, విద్యాలయం ఉందా? ఏదీ లేదు. విద్యలో ఏమైంది, కార్యాలయం ఏమైంది? మంచి పర్పస్ కోసం ఇట్లా లయం కావడం అవసరమే. స్వాతంత్రోద్యమంలో కూడా అట్లా మనం మనం పెద్దలు పోరాటాలు చేశారు. సకల జనుల సమ్మె గురించి సార్ ఏమేశారంటే, పనులు పన్నులు బంద్, కదలదండి దస్త్రం, సీమాంధ్ర సర్కారుకు ఊడుతుంది వస్త్రం. తెలంగాణ రాకముందు అంత ధైర్యంగా రాశారు. సీమ అంటే ఇక్కడ పనులు పన్నులు అన్ని బంద్ పెట్టాము, ఇక దస్తరము ఫైళ్ళు ఏవి కదలవు. కదలకపోతే ఏమవుతుంది? ఫైల్ కదలకపోతే లైఫే కదలదు, అవునా? సీమాంధ్ర సర్కారుకు ఊడుతుంది వస్త్రం అని ఇంత తెగువతో తెంపరితనంతో చెప్పినటువంటి కవిత్వం. కనుక కవిత్వం మీరు రాయగలరు. ఎందుకు చెప్తున్నానంటే అక్కడ నిరంతరంగా కవిత్వం రాసే కవి అన్నవరం దేవేందర్ ఉన్నాడు, నిరంతరంగా కవిత్వం రాస్తాడు. ఈ నలభై మూడు వ్యాసాల్లో కవిత్వం గురించి రాసిన రాసినవి నలభై వ్యాసాలు ఉన్నాయి, బూర్ల రాసినవి నలభై వ్యాసాలు ఉన్నాయి. ఎంత గొప్పగా దేవిప్రియలాగా శేఖర్ సార్ ఇట్లాంటివి రాస్తారంటే, చిన్నప్పుడు నేను రాయడానికి ప్రయత్నించి రాయలేకపోయాను. పదాలు కలపడం కాదు, పదాలు పదాలు కలపడం అంటే కవిత్వం కాదు, జనానికి చైతన్య పథాలు తెలపడం కవిత్వం అనేది రాసినట్టుగా గుర్తుకొస్తుంది. కేవలం పదాలు కలపడం కవిత్వం కాదు, జనానికి చైతన్య పథాలు తెలపడం కవిత్వం అని రాసినట్టు. ఎందుకంటే దేవిప్రియ గారు నేను చిన్నగా ఉన్నప్పుడు ఇరవై రెండేళ్ల వయసులో వేములవాడకు వచ్చినప్పుడు ఆయన వెళ్తే వచ్చినప్పుడు సభలోకి వెళ్ళాను. ఆ వేములవాడ దేవస్థానాన్ని చూసి ఎందుకు చెప్తున్నానంటే మీరు రాయగలరని చెప్పడానికి, చిన్నగా రాయగలరని చెప్పడానికి. చాన్నాళ్లకు చూశానోయ్ మళ్ళీ దేవస్థానం, దేవిప్రియ రాశారు. చాన్నాళ్లకు చూశానోయ్ మళ్ళీ దేవస్థానం, కుళ్ళిన కోనేటి నీట పుణ్యుల పాపస్నానం. చాన్నాళ్లకు చూశానోయ్ మళ్ళీ దేవస్థానం, కుళ్ళిన కోనేటి నీట పాపుల పుణ్యస్నానం. అదిగో అట్లా వీళ్ళందరూ రాసినటువంటి వాళ్ళు పుస్తకాన్ని బాగా చక్కగా సమీక్షించారు చంద్రశేఖర్ గారు. తర్వాత ఇది చాలా లోతైన అగాధమైనటువంటి అవగాహన ఎరుకతో రాసినటువంటి పుస్తకం ఇది. ఇందులో నేను ఐదు నిమిషాలు వదిలేస్తాను, మీరు టైం కూడా లెక్క పెట్టుకోండి. ఎందు-, ఎందుకంటే అంతకన్నా ఎక్కువ చెప్పడం బాగుండదు. మీరు కవిత్వం రాయటానికి ప్రేరణ కోసం చెప్పాను ఒకటి. రెండవది ఏమిటంటే బాగా నచ్చిన వ్యాసం ఇందులో గుంటక నరసయ్య పంతులు గురించి ఒక ఆయన జీవిత చరిత్రను రాశారు. గుంటక నరసయ్య పంతులు గురించి ఆయన జీవిత చరిత్రను రాశారు. పిల్లలు మన కరీంనగర్లోనే చాలా గొప్ప వాళ్ళు ఉన్నారనడానికి ఉదాహరణ. తర్వాత ఈయన రాసినవన్నీ కూడా వస్తు నిష్ఠతతో కాదు, హృదయపు ఇష్టతతో అని చెప్తున్నారు. మీరు పని చేయడం కూడా వస్తువుని మీరు ఏ విషయాన్నైతే సబ్జెక్టు మీద ఇష్టం కన్నా కూడా ఆ సబ్జెక్టు మీద కన్నా కూడా హృదయపూర్వకంగా సబ్జెక్టు వైపు మళ్ళండి. త్రికరణ శుద్ధిగా, త్రికరణ శుద్ధిగా హృదయపూర్వకంగా మీరు ఏదైతే సబ్జెక్టును చదవాలనుకుంటున్నారో అది చదివినప్పుడు మనకు బాగా ఎక్కుతుంది. అందుకనే వస్తువు మీద సబ్జెక్టు మీద కన్నా ఇష్టం కన్నా కూడా హృదయం మీద సబ్జెక్టు మీద ఉన్న నిష్ఠ కన్నా కూడా హృదయం మీద ఇష్టంతో రాశాను అన్నారు. అంతకన్నా కావాల్సింది ఏమిటి? హృదయంతో, హృదయం మీద ఇష్టంతో రాసినటువంటిది పది కాలాల పాటు హాయిగా నిలుస్తుంది, పదిలంగా ఉంటుంది సాహిత్య చరిత్రలో. ఇది కూడా చాలా గొప్ప పుస్తకం, అందులో అనుమానం లేదు. చంద్రశేఖర్ సార్ మొత్తం వడబోశారు, సంగిశెట్టి గారు అద్భుతమైనటువంటి ఇది చేశారు. గుంటక నరసయ్య పంతులు గురించి రాస్తున్నప్పుడు నాకు బాగా నచ్చింది ఏమిటంటే ఒక్క మాట, మనకు కరీంనగర్కు మడికి సింగన మొదటివాడు. మడికి సింగన కరీంనగర్లో మొదటి కవి. ఆయన సకల నీతి సమ్మతము అనేటువంటి మొట్టమొదటి సంకలన గ్రంథం వేశాడు. ఈయన కూడా పంతొమ్మిది వందల నలభైలో గుంటక నరసయ్య పంతులు మహాపురుషుల యొక్క ఉపదేశాలను వేశాడు. ఇవి కొత్త విషయాలు పిల్లలు, తను చెప్పినటువంటి కొత్త విషయాలు. అంటే అది అప్పటికి ఉన్నప్పటికి కూడా అట్లాంటి విషయాలు చెప్పారు. తర్వాత ఇంకొకటి ఏం చెప్పాడంటే, ఒక దగ్గర ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారు, పద్మశాలీలందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉంటే ఈయన సంఘం పెట్టాడు గుంటక నరసయ్య పంతులు, పద్మశాలి కష్ట నివారక సంఘం అని పెట్టాడు. మరి పిల్లల కష్ట నివారక సంఘం ఎప్పుడు సార్ అని మీరు నన్ను అడుగుతారు. ఇంతమంది మాట్లాడుతూ ఉంటే మాకు కూడా కష్టాలు ఉంటాయి కదా సార్ అని అడుగుతారు మీరు. అందుకని మీ కష్టాన్ని నివారించడానికి కోసం కూడా నేను పెద్ద మనసుతో మరి రిటైర్ అవ్వటం మంచిది, నేను వెనక్కి వెళ్ళటం మంచిది, ఐదు నిమిషాల కన్నా ముందు వెళ్ళటం మరీ మంచిది. చాలా పీక్ టైంలో ఉన్నారు కాబట్టి, టఫ్ టైంలో ఉన్నారు కాబట్టి, ఏమైనా మీరు ఒక్కసారి మీ ప్రిన్సిపల్ గారిని మీ తెలుగు మీ తెలుగు విభాగంలో ఉన్న పది మంది ఎంత గొప్ప వాళ్ళో మీరు ఆలోచించండి ఒకసారి. మీరు పిల్లలు చాలా చక్కగా చదువుతున్నారన్న విషయాలు నాకు ఎప్పటికప్పుడు చెబుతూ ఉన్నారు కనుక మీరు చక్కగా చదివితే వాళ్ళు బాగా చెప్పగలుగుతారు. మీకు ఇంట్రెస్ట్ లేనిది ఎవరు కూడా చెప్పలేరు. కాబట్టి వినటం నేర్చుకోండి, వినటం నేర్చుకోండి. మరి వినటం నేర్చుకున్న తర్వాత రెండు చెవులతో వింటాం, అంతేకాదు రెండు కళ్ళతో చదవటం కూడా నేర్చుకోవాలి. యండమూరి వీరేంద్రనాథ్ ఏమన్నాడంటే, ఒక్క ముక్కలో వదిలేస్తాను, మానవ జీవితానికి కావలసింది మూడు ఉన్నాయన్నాడు ఆయన.
మూడు కావాలట మన జీవితానికి. ఏంటి మూడు? ఒకటి డబ్బు, రెండు డబ్బు, మూడు డబ్బు అన్నాడు. నేనేమంటానంటే మానవ జీవితానికి కావలసినవి ఆ మూడు కాదు, ఇంకో మూడు ఉన్నాయి. ఒకటి చదువు, రెండు చదువు, మూడు చదువు. విన్నారా? మీరు చదివితే బాగుపడతారు. నేను మీరు చదివితే బాగుపడతారు. విన్నారా? నేను ఎట్లా చదువుతానో పెగ్గల కోసం కాదు, మా ఆవిడ వచ్చింది, మరి ఎన్ని తిట్లు తిడుతుందో, ఎన్ని చీవాట్లు పెడుతుందో, నా కళ్ళు ఎట్లా కారుతూ ఉంటాయో ఆమెకు తెలుసు. పదేళ్ల పిల్లవాడి దగ్గర నుంచి కూడా చదవడం తప్పితే ఇంకొక అలవాటు లేదు నాకు. ఏమైంది ఏమైందో మీ అందరికీ తెలుసు. కనుక పిల్లలు శుభం భూయాత్. Boorla Venkateshwarlu, బూర్ల చంద్రశేఖర్లు, రాపర్తి శ్రీనివాస్ గారు, ప్రకాష్ గారు, ఈ వెంకటేశ్వర్లు, తర్వాత ఇతర చేతన ఇట్లా చాలా మంది ఉన్నారు. అనిలు, మన భోజన, ఎంత మంచి భోజనం పెడతారో ఒకసారి చూడండి మీ తెలుగు డిపార్ట్మెంట్లో. విన్నారు? అందుకని మీరు బాగా కష్టపడి చదవండి, బాగుపడతారు. మరి ఒక మంచి పుస్తకాన్ని అందించిన బూర్లను మరొకసారి, ఎందుకంటే చంద్రశేఖర్ చాలా విషయాలు చెప్పాడు కాబట్టి నేను మళ్ళీ అది పునరుక్తి అవుతుంది, నేను అభినందిస్తూ విరమిస్తున్నాను.